Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 29 జూన్ 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 838 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, వెన్న దొంగ శ్రీకృష్ణుడు. రెండు నిలువు, తొలియుగం కృతయుగం. తొమ్మిది అడ్డము, అమెరికా కరెన్సీ డాలరు. తొమ్మిది అడ్డము, సమీపించు డాయు డాయు. 11 అడ్డము, మొదట్లోనే మొగం తప్పించిన బలగం లగం లగం. మూడు నిలువు, 2020-21లలో ప్రపంచాన్ని కుదిపేసిన మహమ్మారి రివర్స్ అయ్యింది కోవిడు. రివర్స్ అయింది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి, కోవిడు. నాలుగు నిలువు, గాంభీర్యం గుట్టు. ముందు నాలుగు అడ్డము చూద్దాము. మహేష్ బాబు శ్రీలీల నటించిన 2024 చిత్రం గుంటూరు కారం. గుంటూరు కారం. నాలుగు నిలువు, గాంభీర్యం గుట్టు అంటే గుంభనం గుంభనం. ఐదు నిలువు, ఆంగ్ల యాత్ర పర్యటన టూరు. ఆరు నిలువు, శంకలేదు శంకరుడు. శంకరుడు అనే పదంలో శంక తీసేస్తే రుడు రుడు. ఎనిమిది అడ్డము, సినారే జ్ఞానపీఠ కావ్యం గుర్తుకు తెచ్చే విష్ణువు విశ్వంభరుడు.
విశ్వంభరుడు. 7 నిలువు. అరటి చెట్టు రంభం. రంభం. 13 అడ్డము. సర్కారు ప్రభుత్వం. ప్రభుత్వం. 10 నిలువు. తెలుగు పాకు ఇదిస్తే ఒక గ్రీకు అక్షరం వచ్చేస్తుంది. పా అనే అక్షరానికి ఏత్వం ఇస్తే పే అవుతుంది. గ్రీకులో పే అంటే పాదం, అడుగు అని అర్థం. ఏత్వం ఇవ్వాలి, పాకి ఏత్వం. పే అంటే గ్రీకు పదంలో పాదం, అడుగు అని ఉంది. 13 నిలువు. యత్నం ప్రయత్నం. ప్రయత్నం. 17 అడ్డము. నటి సుహాసిని భర్త మణిరత్నం. మణిరత్నం. 12 నిలువు. గురుపత్ని కాదు గర్భవతి. గుర్విని. గుర్విని. 14 అడ్డము. గర్వం లేనివాడు నిగర్వి. నిగర్వి. 15 నిలువు. సంగీత స్వరాల్లో కమనీయత కోసం చేసే స్వరమైత్రి గమకం. 19 అడ్డము. రవిక రేడియో అనౌన్సర్గా జగ్గయ్య బిరుదు గుర్తొచ్చిందా? జగ్గయ్య గారికి కంచు కంఠం అనే బిరుదు ఉంది. ఇక్కడ రవిక అంటే కంచుకం. కంచుకం. 20 నిలువు. స్త్రీల కుర్తా పైజమాలపై ధరించే పైట చున్నీ. 22 అడ్డము. ఆంగ్ల ద్రవ్యమానంలో 4 ఫార్తింగులు లేక ఒక షిల్లింగులో 12వ వంతు పెన్నీ.
పెన్నీ. 19 నిలువు. వ్యాపార సంస్థ ఆంగ్లంలో కంపెనీ. 25 అడ్డము. డాష్ వాకర్ ఒకనాటి ప్రసిద్ధ హిందీ హాస్య నటుడు జానీ వాకర్. 25 నిలువు. జాజి. జాజి అంటే ఇక్కడ జాది, విరజాజి, విరజాది అని కూడా అంటారు, జాది. 26 అడ్డము. 26 అడ్డము. చెమట స్వేదం, స్వేదం. 26 నిలువు. స్వాతంత్ర్యం స్వేచ్ఛ, స్వేచ్ఛ. 29 అడ్డము. ఇష్టం లేక కోరిక ఇచ్ఛ. 18 నిలువు. గోపనీయము రహస్యము, రహస్యం. 23 అడ్డము. రథం అంటే స్యందనం, స్యందనం, స్యందనం. 21 నిలువు. అను డాష్ వేదోక్త సంప్రదాయ పద్ధతి చానం, అనుచానం. 21 అడ్డము. పిల్లలకి బిస్కెట్లు డాష్ అంటే మహా ఇష్టం, చాక్లెట్లు, చాక్లెట్లు, చాక్లెట్లు. 30 అడ్డము. శాకం అంటే కూర, కూర. 24 నిలువు. అసత్యం బొంకు దబ్బర, దబ్బర. 16 నిలువు. వ్యోమ నౌకల్ని అంతరిక్షంలోకి మోసుకెళ్లే సాధనాలు రాకెట్లు, రాకెట్లు.
27 అడ్డము స్త్రీ ఎడమ అంటే వామ. స్త్రీని వామ అంటారు, ఎడమ అన్నా కూడా వామ. 27 నిలువు గుర్రం వాజీ. 31 అడ్డము పాకిస్తాన్ ఏర్పాటుకు కారణభూతుడైన ముస్లిం లీగ్ నాయకుడు జిన్నా. 28 నిలువు దేవిడి డాష్ అంటే ఆస్థాన బహిష్కరణ. దేవిడి మన్నా మన్నా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 838 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.